హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ఈరోజైతే గుత్తొంకాయ కూర ఎలా చేసుకుంటానో మీకు వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వంట చేసుకుందామా ఫ్రెండ్స్? ఒక బాండలు పెట్టి నూనె వేసి ధనియాలు, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర అవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు, పచ్చనిపప్పు, మినప్పప్పు కలిపి అన్నీ కలిపి ఏం చేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేనే వీడియో తీసుకుంటున్నాను, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఒక చేతిలో ఫోన్ పెట్టుకొని ఒక చేతితోనే ఇబ్బంది పడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, వంకాయలు అయితే కడిగేసుకోవాలి బాగా నీళ్ళలో వేసి. బాగా కడిగేసుకున్నాక ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇవి వేగేసాయి కదా బాగా, వీటిని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు కూడా ఒక రొంత వెచ్చ చేసేస్తే అదే బాండట్లో ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు, చిన్న ఉల్లిపాయలు ఫ్రెండ్స్, అవి కూడా ఊరికే అట్లా కొంచెం వెచ్చగా ఏం చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. మిక్సీ జార్లో ఉల్లిపాయలు కూడా ఫ్రెండ్స్ అన్నీ కలిపి మిక్సీ జార్ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలో వేసేసుకున్నాక మిక్సీ వేసేసాను ఫ్రెండ్స్. ఇంకా బాండలు పెట్టుకొని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చాలు. నీళ్ళు పోసుకొని నానబెట్టేసుకొని నానుతూ ఉంటుంది. లోపల మనం మిక్సీ జార్ పట్టుకొని అది మెత్తగా ఆడిచ్చేసుకొని ప్లేట్లో పోసుకున్నాక నూనె బాగా కాగిన తర్వాత ఇవి 4 పక్షాలుగా కోసుకోవాలి ఫ్రెండ్స్. గుత్తిగా వంకాయ, గుత్తి వంకాయ ఎలా కోసుకోవాలో తెలుసు కదా మీకు. అలా 4 ముక్కలుగా కోసుకొని లోపల ఈ మసాలా అంతా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కనిపిస్తుందా ఫ్రెండ్స్? అలాగ లోపలంతా పెట్టేసుకొని ఒకసారి చేతితోటి వంకాయలంతా ఇట్లా గట్టిగా పట్టుకునేస్తే ఊడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అట్లా అట్లా అనేసేస్తే ఇంకా అలా అన్నీ అలానే పెట్టేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగే మీరైతే ఎలా చేస్తారో వంకాయ గుత్తి వంకాయ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇలానే చేస్తాము. అంతే, నూనె కొంచెం బాగానే పోసుకోవాలి. మామూలుగానే పేరే నూనె వంకాయ కదా ఫ్రెండ్స్, అందుకని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. జీలకర్ర అయితే నేను బాగానే వాడతాను ఫ్రెండ్స్, బాగా వంటకి ప్రతి దాంట్లో జీలకర్ర ఎక్కువ వేస్తాను. టమాటా ముక్కలు, కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, ఇంకా నూనె అదే వంకాయలు గుత్తులు గుత్తులుగా ఉంటాయి కదా, అట్లాగే పెట్టేసేసేయాలి. చిన్న చిన్న వంకాయలు ఫ్రెండ్స్ బాగున్నాయి. అంతే ఫ్రెండ్స్, అన్నీ అలా పక్క పక్కనే కొంచెం అట్లా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి కాసేపు. అంతే ఫ్రెండ్స్, పైన మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు తీసి కొంచెం కలిపెడుతూ ఉంటే, తిరగేసుకుంటుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే మాడిపోకుండా ఉండాలంటే కొంచెం వాటర్ తీసుకొని ఆ మూత పైన పోస్తాను. అంటే ఆవిరి చిటుకులు పడుతూ ఉంటాయి కదా, ఆ ఆవిరికి మగ్గుతుంది బాగా వంకాయ. ఈ లోపల చింతపండు బాగా మెత్తగా పిసికి పెట్టుకునేసి కొంచెం పొడి కూడా మిగిలింది ఫ్రెండ్స్. వంకాయ ఉడికాక ఈ చింతపండు పులుసు ఈ పొడి కూడా వేసేసేయాలి. చూడండి మెత్తగా అయింది బాగా. అది చూడండి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అంతే, చింతపండు పులుసు వేసి కారం చాలలేదనుకుంటే కొద్ది మిరప్పొడి వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది, మిరపకాయలు వేసుకున్నాం కదా అదే సరిపోయింది. మళ్ళీ పైన పొడి వేసేసేది. అంత పలచంగా అట్లా చేసేది, ఎక్కువ నీళ్ళు పోయకూడదు అయితే. అంతే ఫ్రెండ్స్, వంకాయ అయితే బాగా ఉడికిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.